నమస్తే friends, welcome back to our YouTube channel yours Navya vlogs. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ ఒంటికి చలువ చేసే మరొక బెస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే జొన్న అంబలి. ఎండాకాలంలో ఇలా జొన్న అంబలి చేసుకొని త్రాగితే ఒంటికి చాలా హాయిగా ఉంటుంది, నీరసాన్ని తగ్గించి సరిపడా శక్తినిస్తుంది. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను రండి. ఒక కప్పు వరకు నేను జొన్నలను తీసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో మిక్సీ పట్టాను. నేను ఈ జొన్న అంబలిని ఒక్కరోజు ముందే పులియబెట్టి వీడియోలో వాడుతున్నానండి. ముందుగా ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకున్నాను. అందులో అదే కప్పుతో రెండు కప్పు వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకొని తొందరగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఈ విధంగా నేను చూపించే విధంగా కలుపుకోండి. ఈ జొన్న అంబలి అంతా నేను ఒక్కరోజు ముందే పులియ పెట్టుకున్నానండి. నేను వీడియోలో చూపించే విధంగా మీరు చేసి ఎండలో పెట్టేయండి, అంతే. నెక్స్ట్ డే మనం తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే తీసుకున్నానండి. ఇలా పులియపెట్టడం వల్ల చాలా పుల్లగా ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి. నేను ముందుగా నానబెట్టిన దానితో జొన్న అంబలిని ప్రిపేర్ చేద్దాం. ఒక కడాయి తీసుకుని రెండున్నర కప్పుల వరకు వాటర్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వాటర్ని స్టవ్ పైన పెట్టి బాగా వేడి చేయాలి. వాటర్ అనేవి ఎప్పుడైతే వేడి అవుతాయో ఇందులో మనం కలిపి పెట్టిన జొన్న పిండిని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కాసేపు అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుందాం. చూసారా జొన్న అంబలిని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ సమ్మర్కి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా త్రాగుతారు ఈ జొన్న అంబలిని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ జొన్న అంబలిని నేను చూపించే విధంగా అయినా త్రాగండి, లేకపోతే నేను ఇందులో కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కలుపుకొని త్రాగినా రుచిగా ఉంటుంది. మీరు కూడా నేను చూపించే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ జొన్న అంబలి త్రాగడం వల్ల మనకి చల్లదనాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. కాబట్టి please subscribe. Thank you for watching friends.